News 24 teluguకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం జిల్లా darsi మండలం కొత్తపల్లి గ్రామ పరిధిలో ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ సంస్థ మరియు ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం కింద ఈరోజు 54 మంది లబ్ధిదారులకు పక్కా గృహాల మంజూరు ఉత్తర్వులు పంపిణీ మరియు భూమి పూజ కార్యక్రమంలో darsi tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ gottipati lakshmi మరియు యువ నాయకులు కడియాల లలిత సాగర్, స్థానిక అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ gottipati lakshmi మాట్లాడుతూ ప్రతి పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అన్నారు. అభివృద్ధి మరియు సంక్షేమం తమ ప్రభుత్వానికి రెండు కళ్ళు లాంటివని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో darsi నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Kalpana, housing AE Shakir Basha, housing work inspector Tandava Kondalu, panchayat secretary Jhansi Rani మరియు విఆర్ఓ దుర్గా ప్రసాద్, ఇతర నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇట్రా స్వామి, ఈ పక్క రా. ఇట్రా స్వామి.
సాయి ఇట్లా నాయన, ఇట్లా.